పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యతని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పునరుద్ఘాటించారు. స్వచ్ఛత కోసం కేవలం ప్రతిజ్ఞ చేస్తే సరిపోదని, ప్రజలందరూ భాగస్వామ్యం కావాలని, అప్పుడే పరిశుభ్రత సాధ్యమవుతుందని ఆయన హితవు పలికారు. ఏలూరులో నిర్వహించిన స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబుతో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన కృష్ణ కాలువ గట్టుపై మొక్కలు నాటి అనంతరం పరిసరాల పరిశుభ్రతపై మహిళలకు అవగాహన కల్పించారు. ఏలూరు 33, 34 డివిజన్ల పరిధిలో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. తొలుత వారికి ఆత్మీయ స్వాగతం లభించింది. కృష్ణ కాల్వ వెంబడి వారు మొక్కలు నాటారు. అనంతరం మహిళలు, డ్వాక్రా గ్రూప్ సభ్యులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సభలో పరిసరాల పరిశుభ్రతలో ఉత్తమ పనితీరు కనబరిచిన ముగ్గురు శానిటరీ సిబ్బందికి ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున తన సొంత నగదును ఎమ్మెల్యే చంటి అందజేశారు. వారిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ ఆరోగ్యకరమైన వాతావరణానికి పరిసరాల పరిశుభ్రత అవసరమన్నారు. ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. మొక్కలు పెంచడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని తెలిపారు. ప్లాస్టిక్ వాడకాన్ని ప్రతి ఒక్కరూ తగ్గించాలని కోరారు. డ్వాక్రా గ్రూప్ మహిళలు ఈ విషయంపై సంపూర్ణ అవగాహన కల్పించాలని సూచించారు. మేయర్ నూర్జహాన్ మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రతపై ప్రజలు అవగాహన పెంపొందించుకోవాలని హితవు పలికారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, commissioner Bhanupratap, Telugu Desam party నగర అధ్యక్షులు Chode Venkataratnam, division incharge Pillarisetti Sandhya Suresh, cluster incharge RNR Nageswararao, co cluster incharge RNR Rajeswararao, corporation అధికారులు మరియు వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కూటమి సభ్యులు అలాగే ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మరి ప్రతి నెల కూడా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమం ప్రతి చోట్ల కూడా ఒక్కొక్క డివిజన్లో చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఆర్పీ గ్రూపుల ద్వారా ప్రతి వార్డులో కూడా డివిజన్లో కూడా చేయడం జరుగుతుంది. మేము కూడా వినూత్నంగా ఉండదనే ఉద్దేశంతోనే ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్కటి చేయించాలనే ఉద్దేశంతోనే ఫస్ట్ టైం, ఎందుకంటే 5 తపాలు కూడా మేము చేసేటప్పుడు అది ఆచరణలో చూపించలా. ఈ తప ఏదైతే 33, 34 డివిజన్లకు సంబంధించి మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేసి చూపిస్తూ దాన్ని అదే విధంగా ఈ విధంగా చేయాలి. రేపొద్దున ఏదైనా సరే స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం నిర్వహించేటప్పుడు ప్రతిదీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తానికి ఒక ఉదాహరణగా ఉండేటట్టుగా చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం మరి కమిషనర్ గారిని ఇది చేయగలరంటే ఒకరోజు టైం ఉన్నా సరే మనం అలా చూపించాలన్న ఉద్దేశంతో చేయమంటే అది కూడా చేశారు. ముందుగా మరి అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మరి ఏదైతే మన ఆరోగ్యం బాగుండాలి అని అనుకుంటే పరిశుభ్రంగా మరి చుట్టుపక్కలంతా వాతావరణం బాగుంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. అలాగే మొక్కలు పెరగటం వల్ల దానివల్ల వచ్చే ఆక్సిజన్ కానీ దానివల్ల వచ్చే గాలి వల్ల కానీ మనకి మరి ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలంటే 1కి 4 సార్లు చెప్పినప్పుడు, 4కి 10 సార్లు చెప్పినప్పుడు, లేకపోతే 10కి 100 సార్లు చెప్పినప్పుడు ఎంతో కొంత మార్పు అనేది వస్తుంది. ఆ మార్పు వచ్చేంత వరకు మనం చెబుతుంటే చెప్పగా చెప్పగా డెఫినెట్ గా ఎంతో మంది చేస్తారు. కాబట్టి 6000 గ్రూపులు ఉన్నాయి, కనీసం అందులో 60 గ్రూపులు చేసినా కూడా పర్యావరణాన్ని కాపాడినట్టే. ఆ విధంగా చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ మనస్ఫూర్తిగా మరి అధికారులు కూడా ఆ విధంగా ఎప్పుడైనా సరే ప్రతి నెల కూడా సూచనలు ఆ విధంగా ఇవ్వాలని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
ఏదైతే ప్రతి నెల కూడా మూడో శనివారం మరి స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్క నెలలో కూడా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మన పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకునేందుకు అనేక కార్యక్రమాలు చేపట్టుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజున మరి గ్రీన్ ఏపీ రాష్ట్రం అంతగా పచ్చదనంగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడే మన గౌరవ కమిషనర్ గారు చెప్పినట్లు మరి మొక్కలు నాటే కార్యక్రమాన్ని మరి ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకోవాలి. మొక్కలు నాటితే మనకి మానవాళికి కావాల్సినటువంటి ఆక్సిజన్ పెరగటం కానివ్వండి, కాలుష్య నివారణకి మరి ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి మరి అనేక కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమాలు ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమంపై కూడా మరి ప్రభుత్వం తరపున చేపట్టుకోవడం జరుగుతుంది. మన ఏలూరు నగరంలో కూడా మరి.
మనం ప్రతి సంవత్సరం కూడా కార్పొరేషన్ తరపు నుంచి సుమారుగా 4 నుంచి 5 అడుగులు ఎత్తుండేటువంటి మొక్కలన్నీ కూడా వివిధ ప్రాంతాల్లో నాటుతూ ఉన్నాం. వాటన్నిటినీ కూడా దయచేసి అందరూ కూడా సంరక్షించాలి. వాటికి ఏమీ లక్షలు కోట్లు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. జంతువులేవి వాటి చుట్టూ రాకుండా ఒక కంచె ఏర్పాటు చేసి రోజుకి కాసిన నీళ్లు వాటికి గనక పోస్తే అవి ఆటోమేటిక్గా సర్వైవ్ అవుతాయి. కాబట్టి అందరూ కూడా మొక్కలు నాటి సంరక్షించి హరితాంధ్రప్రదేశ్ సాధించే లక్ష్యంతో.
మరి ఎంతో ప్రాముఖ్యత కలిగిన వాతావరణాన్ని ఎలాగైనా సరే కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే మన నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా చెట్లు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, వ్యవసాయానికి సాగునీరు కానీ ఏదైనా సరే ముఖ్యంగా వాటి మీద పెట్టేవారు. అలాగే హరిత మీద కూడా ఆయన పెడతా ఉండేవాడు. మరి గత ప్రభుత్వంలో ఆ యొక్క ముఖ్యమంత్రి గారు ఎక్కడన్నా మీటింగులు కానీ సభలు కానీ ఉంటే ముందు ఆయన దృష్టి పచ్చని చెట్ల మీదే పడేది, నరికించేవారు. మరి ఈ రోజున చాలా కాలుష్యం ఎక్కువైపోయి వాతావరణం మార్పు వల్ల ఎన్నో రుగ్మతలు వచ్చి.